ఈరోజు డాబా స్టైల్లోన మనం తడక ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. అండ్ ఈజీగా అయిపోయే రెసిపీ, మనం చపాతీకి రైస్కి కూడా కలిపి తినచ్చు, చాలా బాగుంటుంది. ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోతాం. ఇది వచ్చేసి త్రీ మెంబర్స్కి సర్వ్ చేసే కర్రీ. అండ్ పిడికెడు పెసలు, పిడికెడు రాజ్మా అండ్ పిడికెడు పచ్చి శనగపప్పు అండ్ కొంచెం ఎర్రపప్పు వేసుకొని వాష్ చేసుకొని దానికి తగ్గట్టు వాటర్ పెట్టుకొని పప్పు ఎలా ఉడకపెడతామో అలా ఉడకపెట్టుకోండి. అండ్ తీసి చూసుకోండి ఉడికిందా లేదో, లేకపోతే మళ్ళీ ఇంకో విజిల్ పెట్టుకోండి. అండ్ ఉడికిపోయింది కదా చూసారా. అండ్ ఇప్పుడు ఆయిల్ పెట్టుకొని అందులోన వెల్లుల్లిపాయలు వేసుకొని కొంచెం ఫ్రై చేయండి. అండ్ ఆనియన్స్, ఒక పెద్ద ఆనియన్ సరిపోతుంది, ఆనియన్ వేసి ఫ్రై చేసుకోండి. అండ్ కర్రీకి అంతటికి సరిపోయేంత సాల్ట్ ఇప్పుడు వేసుకోండి. అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోండి కొంచెం. అండ్ టమాటో ఒక టూ టమాటోస్ చిన్నవి అయితే వేసుకొని అది కూడా ఫ్రై చేసుకోండి. అది కూడా ఫ్రై అయ్యాక ఇందాకల్లా దాల్ ఉడికింది కదా, ఆ దాల్ కొంచెం హాఫ్ వేసుకోండి, హాఫ్ ఉంచుకోండి. ఆ హాఫ్ వేసుకున్నాక స్మాష్ చేసుకోండి కొంచెం, అప్పుడు మనకి డాబా స్టైల్ లాగా టేస్ట్ లాగా ఉంటుంది. అండ్ మిగతా హాఫ్ కూడా అండ్ రిమైనింగ్ ఉంది కదా అది కూడా వేసుకోండి. హోమ్ మేడ్ మసాలా వేసుకొని మిక్స్ చేసుకోండి. కారంలో కొంచెం పచ్చివాసన ఉంటుంది కదా, ఆ పచ్చివాసన పోయే వరకు ఉంచుకొని స్టవ్ మీద ఆపేసుకొని ఆనియన్ అండ్ టమాటో వేసుకొని ఒక నిమ్మకాయతో సర్వ్ చేసుకుంటే.